మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అమ్మ ఎవరికైనా అమ్మ. అమ్మను కొలిచేటటువంటి వివిధ రూపాలలో సత్వ రజస్తమో గుణాలు అనే మూడు భిన్నమైనవి, విడివిడిగా ఉండేవి. సృష్టి స్థితి లయాత్మకమైన రూపం మనలో ఉండేటటువంటి సత్వ రజస్తమో గుణాలకు ప్రతీక అమ్మ ఒక్కతే అయినప్పటికీ, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మగా మనం కొలిచినప్పటికీ అవసరాన్ని, అవకాశాన్ని, సందర్భాన్ని, సమయాన్ని, స్థలాన్ని ఆశ్రయించి అమ్మకు ఉండేటటువంటి వివిధ రూపాలలో అమ్మను సేవించుకోవడం ఆచారం. ఈ క్రమంలో ఎల్లారమ్మ జాతర ఒక విశేషం. ఎల్ల చోటలా ఉండే తల్లి ఎల్లమ్మ, పోచేటటువంటి తల్లి, దయ చూపేటటువంటి తల్లి, ప్రోచుట అనగా రక్షించుట అని అర్థం. అలా ప్రోచేటటువంటి తల్లి పోచమ్మ. మహిషాసుర సంహారం చేసిన తల్లి మాంకాళమ్మ, మైసమ్మ. అలాగే భయంకరమైన వ్యాధులను తొలగించేటటువంటి తల్లి మరిడమ్మ. ఏ సంకల్పం మన మనసులో ఉంటుందో ఆ సంకల్పానికి అమ్మ శబ్దాన్ని జతపరిచి విస్తృతంగా వ్యాపించిన శక్తిని కొలిచే పద్ధతి ఎల్లారమ్మ జాతర. రేణుక ఎల్లమ్మ అనేక రూపాలలో మనం సేవించే తల్లి. అలాగే చిత్తారమ్మ వివిధ రూపాలలో మనం సేవించేటటువంటి తల్లి. పైడి తల్లి మనం సేవించేటటువంటి అమ్మ యొక్క మరి ఒక రూపం. రూపం ఏదైనా గంగమ్మ కావచ్చు, నూకాలమ్మ కావచ్చు, గాజులమ్మ కావచ్చు, కొండమ్మ కావచ్చు, ఏ రూపమైనా అమ్మ అందరికీ అమ్మ ఒక్కతే అమ్మ. క్రమేణా ఫాల్గుణ మాసం అనగా ఆకురాలే కాలం పెరుగుతున్న నేపథ్యంలో గతించిన ఆ కాలానికి చివరగా మిగిలే పండుటాకులు రాలిపోయి వసంత ఋతువు ప్రారంభం అవుతున్నటువంటి ఈ సంధి కాలంలో ఏ విధమైన వ్యాధులు వ్యాపించకుండా, ముఖ్యంగా అంటు వ్యాధులు ప్రబలకుండా ఎల్లారమ్మను సేవించుకునే వారందరూ కూడా పాటించేటటువంటి ఒక విధి, పాలలో పసుపు వేసి ఆ పచ్చి పాలను అమ్మకు నివేదనగా సమర్పించడం. ఋతుకాల ధర్మాలకు లోబడి దేవతారాధనలు చేయాలి అంటుంది సనాతన సంప్రదాయం. అందులో భాగంగానే పండుగలలో చేసేటటువంటి పదార్థాలు, వ్రతాలలో చేసేటటువంటి పదార్థాలు, నోములు, ఇతర సందర్భాలలో చేసేటటువంటి పదార్థాలు ఆయా గుణగణాలను ప్రతీకాత్మకంగా ప్రతిబింబించేవి అయి ఉంటాయి. శివరాత్రి నాడు ఎలా ఉడకబెట్టనటువంటి సహజంగా లభించే పండ్లు స్వీకరిస్తామో, అదేవిధంగా ఆషాఢమాస ఉత్సవాలలో అమ్మను సేవించే సమయంలో చింతపండు రసంతో బోనము ఎలా సమర్పిస్తామో, అలా ఎల్లారమ్మను సేవించే సమయంలో సమర్పించవలసినటువంటి దినుసు పాలు, అందులో వేసిన చిటికెడు పసుపుతో కూడిన మిశ్రమం. అమ్మకే ప్రీతికరంగా విడిగా చింతపండు రసం, ఉల్లిపాయ ముక్కలు వీటిని కూడా ఆయా పద్ధతులను పాటించేటటువంటి వారు విడిగా అమ్మకై సమర్పించడం కూడా మనం గమనించే అంశం అవుతుంది. ఎలా చేసినా ఏ విధంగా చూసినా అమ్మను సేవించే క్రమంలో మనమంతా కూడా అమ్మ సన్నిధానానికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటాం కనుక మన మన గృహాలలో వేంచేపు చేసి ఉన్నటువంటి అమ్మ చిత్రపటం ఏదైనా, అర్చామూర్తి ఎటువంటిదైనా చక్కగా అభిషేక సేవ చేసిన అనంతరం అమ్మకు సమర్పించేటటువంటి వివిధ నైవేద్యాలలో చిన్న గ్లాసులో కాసింత పసుపు చిటికెడు వేసి నివేదనగా సమర్పించి, మరి ఒక తమలపాకులో కాసిన్ని ఉల్లిపాయ ముక్కలు, రెండు చింతపండు రెక్కలు ఉంచి తదుపరి ఈ పాలను చిన్నారి బాలబాలికలకు తీర్థప్రసాదాలుగా అందించాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఆ చింతపండు, ఆ పదార్థాన్ని కూడా వంటకాలు సిద్ధం చేసే సమయంలో అందులో వినియోగించుకున్న ఎడల అమ్మ అనుగ్రహం ఇంటిల్లిపాదికి లభిస్తుంది అని ప్రాచీనుల విశ్వాసం. అమ్మను సేవించేటటువంటి ఆచారాలన్నీ కూడా కుటుంబానికి మేలు కలిగించేవిగానే ఉంటాయి. తెలుసుకున్నాం. పైగా శుక్రవారం కనుక అమ్మ ఆర్థికంగా, ఆనందకరంగా, ఐశ్వర్యదాయకంగా, ప్రశాంత స్థితిని మనకు అందించే విధంగా ఆశీర్వదించాలి అనే సంకల్పంతో శుక్రవారం నాటి అర్చనలలో అంతర్భాగంగా ప్రదోష సమయంలో లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని వినే ప్రయత్నం చేద్దాం. సమష్టిగా ఇంటిల్లిపాది కూర్చొని పారాయణ చేసినట్లయితే కూడా అమ్మ అనుగ్రహం. ఈనాటి ప్రత్యేకమైన విషయం ఎల్లారమ్మ జాతర ఉత్సవం కనుక ఎల్లారమ్మ అనుగ్రహంతో మనకు మహాదేవి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది అని సంకల్పం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.